గుంటూరు తూర్పు నియోజకవర్గం మైనార్టీలు ఎక్కువగా నివసించే ప్రాంతం అది. మైనార్టీలు ఎక్కువగా ఉండే ప్రాంతం కనుక గతంలో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉండేది. అనంతరం వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి మరింత బలమైన నియోజకవర్గంగా గుంటూరు తూర్పు అవతరించింది.
ఈ నియోజకవర్గం నుంచి మహమ్మద్ ముస్తఫా ఇప్పటికే రెండు దఫాలుగా ఎమ్మెల్యేగా గెలుపొందారు. ముస్తఫా గతంలో తాడికొండ సర్పంచ్గా పనిచేశారు. అప్పటి నుండే ముస్తఫా పేరు వింటేనే ఎంతో మంచి వ్యక్తి అనే మాట ఎక్కువగా వినిపిస్తూ ఉంటుంది. చేయి చాచి సాయం అడిగితే వెంటనే జేబులో ఎంత ఉంటే అంత సహాయం చేసేవాడని చెబుతూ ఉంటారు. సొంత ప్రాంతం కూడా తాడికొండ కావటంతో రాయపాటి కుటుంబంతో సన్నిహిత సంబంధాలు కలిగి ఉన్నాయి. రాయపాటి కుటుంబంతో సన్నిహితంగా ఉంటూ తన వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించారు. పొగాకు వ్యాపారం చేస్తూ ఆర్థికంగా మరింతగా బలోపేతమయ్యారు. సర్పంచ్ పదవితో రాజకీయ ప్రస్థానం ప్రారంభించిన ముస్తఫా ఎలాగైనా అసెంబ్లీలో అడుగులు పెట్టాలని నిర్ణయించుకున్నారు. అప్పట్లో కాంగ్రెస్ పార్టీలో రాయపాటి సోదరులు జిల్లాలో, రాష్ట్రంలో బలమైన లీడర్గా ఎదిగి ఉన్నారు. వారి అండదండలతో రెండు వేల తొమ్మిదిలో గుంటూరు తూర్పు టికెట్ కోసం ట్రై చేశారు. అయితే నగర కాంగ్రెస్ అధ్యక్షునిగా పనిచేస్తున్న మస్తాన్ వలీ అధిష్టానంతో మంచి సత్సంబంధాలు కలిగి ఉన్నాయి. దీంతో రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో గుంటూరు తూర్పు నుంచి మస్తాన్ వలీ గెలుపొందారు. అయితే ముస్తఫా మాత్రం తన ప్రయత్నాన్ని ఏమాత్రం విరమించలేదు. ఇంతలో వైఎస్సార్ ఆకస్మిక మరణం, సోనియా గాంధీని ఎదురించిన పరిణామాలతో జగన్ జైలుకు పోవటం, రాష్ట్రం విడిపోవటం వంటి కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. అప్పటికే గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఉచిత మంచినీటి సరఫరాతో మంచినీళ్ల ముస్తఫాగా ఆయన పేరు పొందారు. ఎట్టకేలకు తమకు ఉన్న పలుకుబడితో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో సీటు సాధించి వైసీపీ తరపున గుంటూరు తూర్పు ఎమ్మెల్యేగా ముస్తఫా భారీ మెజారిటీతో గెలుపొందారు. అయితే రెండు వేల పద్నాలుగులో టీడీపీ అధికారంలోకి వచ్చింది. ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ ప్రోటోకాల్ విషయంలో ముస్తఫా అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వైసీపీని దెబ్బకొట్టాలన్న ఉద్దేశంతో ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను టీడీపీలోకి చేర్చుకొని కొందరికి మంత్రి పదవులను కూడా ఇవ్వటం జరిగింది. రాష్ట్ర విభజన అనంతరం రాయపాటి కుటుంబం కూడా టీడీపీలో చేరింది. నర్సరావుపేట నుండి రాయపాటి సాంబశివరావు ఎంపీగా గెలుపొందారు. కొన్ని కార్యక్రమాల సందర్భంగా రాయపాటితో కలిసి ఉన్న సమయంలో ముస్తఫా కూడా టీడీపీలో చేరుతారని, దాదాపు ముప్పై కోట్ల వరకు ప్యాకేజీ కూడా సిద్ధమైందని అప్పట్లో వార్తలు చక్కర్లు కొట్టాయి. కానీ టీడీపీ ఎన్ని ఆఫర్లు ఇచ్చినప్పటికీ వైఎస్ జగన్పై ఉన్న నమ్మకంతో టీడీపీకి దూరంగానే ఉండి వైసీపీ పట్ల విధేయతను చాటుకున్నారు. ఆ విధేయతే ప్రస్తుత ఎన్నికల్లో తన కుమార్తెకు సీటు వచ్చే విధంగా పరిణామాలు చోటు చేసుకున్నాయని చెప్పొచ్చు. ఎలాగైనా తన కుమార్తెను కూడా ఎమ్మెల్యేగా చూడాలన్న కోరికతో సీఎం జగన్ వద్ద తన కుమార్తె నూరి ఫాతిమాను పరిచయం చేసి ఆ ఫోటోలతో కూడా ఫ్లెక్సీలను ఏర్పాటు చేసి గుంటూరులో సంచలనం సృష్టించారు. అయితే సీట్ల విషయంలో వైసీపీ అధిష్టానం ఈ దఫా వారసులకు టికెట్లు లేవని, తండ్రులే పోటీ చేయవలసిందిగా స్పష్టమైన సంకేతాలు ఇచ్చింది. కానీ సీఎం జగన్ వద్ద తనకున్న పరపతితో ఎట్టకేలకు నూరి ఫాతిమాకు టికెట్ దక్కించుకున్నారు.
తమ కుమార్తెకు సీటు ఖరారు కావటంతో కార్యాలయం వద్ద స్వీట్లు పంచుకున్న సమయంలో ఎమ్మెల్యే ముస్తఫా భావోద్వేగానికి గురయ్యారు. ఆ సంఘటనతో నూరి ఫాతిమాను వైసీపీ వర్గాలకు మరింత దగ్గర చేసింది. అందులోనూ మైనార్టీలో మహిళలు రాజకీయాల్లో పెద్దగా కనిపించారు. నూరి ఫాతిమాను ఎమ్మెల్యేగా బరిలో దించి ఆ విధంగా ముస్తఫా సాహసమే చేస్తున్నారని చెప్పొచ్చు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎమ్మెల్యేగా పనిచేసిన సమయంలో టీడీపీ ప్రభుత్వం పెద్దగా నిధుల్ని మంజూరు చేయక ఎమ్మెల్యేగా ముస్తఫా అనేక ఇబ్బందులు పడ్డారు. తన నియోజకవర్గ అభివృద్ధికి నిధుల్ని ఇవ్వాలంటూ అటు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇటు నగరపాలక సంస్థతో యుద్ధం చేశారని చెప్పవచ్చు. అనంతరం రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చినప్పటికీ రెండేళ్ల పాటు కరోనా వైరస్ కారణంగా అభివృద్ధి కార్యక్రమాలు పూర్తిగా నిలిచిపోయాయి. ఆ సమయంలో నియోజకవర్గ ప్రజలకు కరోనా బారి నుండి కాపాడేందుకు పెద్ద ఎత్తున సహాయ కార్యక్రమాలు చేపట్టారు. ముస్తఫా చేసిన సేవా కార్యక్రమాలు, అభివృద్ధి పనులే ప్రస్తుతం కుమార్తె నూరి ఫాతిమా గెలుపుకి దోహదపడుతుందని వైసీపీ వర్గాలు భావిస్తున్నాయి. పైగా నూరి ఫాతిమా కూడా ప్రతి సబ్జెక్టుపై స్పష్టమైన వాయిస్ కూడా కలిగి ఉండటంతో మైనార్టీల సమస్యపై అసెంబ్లీలో తమ వాణిని వినిపించేందుకు దోహదపడుతుందని మైనార్టీ పెద్దలు కూడా భావిస్తున్నారు. పైగా టీడీపీ జనసేనతో బీజేపీతో కూడా పొత్తు ఉండటంతో మైనార్టీ వర్గాలు తప్పక వైసీపీని ఆదరిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ప్రత్యర్థిగా బరిలో ఉన్న టీడీపీ అభ్యర్థి మహమ్మద్ నజీర్కి ఇంటి పోరు ఎక్కువగా ఉందని చెప్పవచ్చు. కాపులకు గుంటూరు జిల్లాలో టీడీపీ ఒక్క సీటు కూడా ఇవ్వకపోవటం, అర్బన్ టీడీపీ అధ్యక్షులు డేగల ప్రభాకర్ సీటు ఆశించి భంగపడటంతో నజీర్కి కొంత నష్టం జరుగుతుందని చెప్పొచ్చు. పైగా కాపు సంఘ నేతలు పదే పదే ప్రెస్ మీట్లు పెట్టి టీడీపీ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కాపులకు ఏ పార్టీ అయితే ప్రాధాన్యత ఇస్తుందో ఆ పార్టీకే తమ మద్దతు ఉంటుందని స్పష్టం చేశారు. అలాంటి అసంతృప్తితోనే అర్బన్ జనసేన అధ్యక్షులు నేరెళ్ల సురేషు ఆ పార్టీని వీడి వైసీపీలో చేరారు. ఇలాంటి పరిణామాలు కూడా గుంటూరు తూర్పులో వైసీపీ అభ్యర్థి నూరి ఫాతిమా గెలుపుకి కలిసి వచ్చే అంశాలుగా ఉన్నాయి. అయితే పదేళ్ల పాటు ముస్తఫా ఎమ్మెల్యేగా పనిచేయడంతో క్యాడర్లో అక్కడక్కడ కొంత అసంతృప్తి కనిపిస్తోంది. ఈ పరిణామాల నేపథ్యంలో కొందరు కార్పొరేటర్లు టీడీపీలో చేరిపోయారు. అయితే అవినీతి ఆరోపణలు ఉన్న కార్పొరేటర్లు వెళ్లిపోయినంత మాత్రాన తమకొచ్చే నష్టం ఏమీ లేదని నూరి ఫాతిమా వెల్లడించారు. అదేవిధంగా ఎమ్మెల్యే ముస్తఫాపై గుట్కా, గంజాయి, భూ ఆక్రమణలకు పాల్పడ్డారంటూ సాక్షాత్తు టీడీపీ అధినేత చంద్రబాబు గుంటూరు పర్యటన సందర్భంగా ఘాటు విమర్శలు చేశారు. అయితే అంతే ధీటుగా ముస్తఫా కుమార్తె నూరి ఫాతిమా కూడా సమాధానమిచ్చారు. ఆక్రమించారని చెబుతున్న భూములు ఎక్కడ ఉన్నాయో చెప్పాలని డిమాండ్ చేశారు. పొగాకు, గుట్కాకు తేడా లేకుండా మాట్లాడటం వారి అవగాహన రాహిత్యానికి నిదర్శనమని పేర్కొన్నారు. ఎవరెన్ని కుట్రలు చేసినా వైసీపీ అధికారంలోకి రావటం ఖాయమని స్పష్టం చేశారు. గుంటూరు తూర్పు నుండి భారీ మెజారిటీతో గెలుపొంది సీఎం జగన్కి బహుమతిగా ఇస్తామని ప్రకటించారు.
నజీర్ అహ్మద్ గారు కానీ ఆయన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ, లేకపోతే పెమ్మసాని చంద్రశేఖర్ గారు కానీ గంజాయికి అలాగే పొగాకుకి ఏమి సంబంధం లేని దాన్ని వచ్చి చెప్తా ఉంటారు. వాళ్ళకి ఏం చెప్పాలో తెలియట్లేదు నిజంగానేనంటే. వాళ్ళు ఈ రోజు పెమ్మసాని గారు నేను వాళ్ళు చేతులు కత్తిరిస్తాను, వాళ్ళని కొడతాను, చేస్తాను అని అంటే రౌడీజాన్ని ప్రోత్సహిస్తున్న ఎంపీ ఎంపీ కాని ఎంపీ పెమ్మసాని గారు. మరి అలాగే నజీర్ అన్న, మీరందరూ ఏదేదో మాటలు అంటమే కాదు, అందరూ మాటలు చెప్తూనే ఉంటారు, చేతల్లో చూయించాలి. మీరు మంచి చేయడానికి కూడా చేతల్లో చూయించలేరు. అలాగే మీరు చెప్తున్న బోగాస్ మాటలు వినటానికి చెవుల్లో మేమేమి దూదులు పెట్టుకోలేదు. మా అందరికీ తెలుసు ముస్తఫా గారు ఏంటే, ఈ ప్రభుత్వం ఏంటో, గంజాయి ఏ ప్రభుత్వంలో అమ్మారు అనేది కూడా స్పష్టతగా ప్రజలకి తెలుసు.
ఈస్ట్ నుంచి నా చెల్లెలు ఫాతిమా నిలబడతా ఉంది. యువ యువ యువకురాలు, ఉత్సాహవంతురాలు, మంచి చేయడానికి ముందుకు వస్తా ఉంది. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు నా చెల్లిపై ఉంచవలసిందిగా సవినయంగా మీ అందరితో కూడా కోరుతా ఉన్నాను.